Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే కావ్య దుగ్గిరాల ఇంటికి వస్తుంది. ఇక హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటే ఇంతలోనే రాజ్ మేడపై నుండి కిందకి వచ్చి, ఏంటి పాల ప్యాకెట్ కన్నా ముందే వచ్చేసావు, ఏదో విధంగా మళ్ళీ ఇంట్లో సెటిల్ అయిపోదామనా ఏంటి అని రాజ్ అడిగితే, మా మనవరాల్ని ఒక్క మాట అన్నా ఊరుకోము అని ఇంద్రాదేవి సీతారామయ్య మాట్లాడుతూ ఉంటారు. ఇంతలోనే దుగ్గిరాల ఇంటికి పోస్ట్ వస్తుంది. ఏంటిది అని ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోతాడు రాజ్. అప్పుడే ఇంట్లో అందరూ కూడా, ఏంట్రా దాంట్లో ఏముంది, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని అడిగితే, డాడ్ మమ్మీ మీకు విడాకుల నోటీస్ పంపించింది అని చెప్తాడు రాజ్. దాంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే కావ్య, అత్తయ్య గారు మామయ్య గారికి విడాకులు ఇవ్వడం ఏంటి అని అంటే, అప్పుడే రాజ్కి చాలా కోపం వస్తుంది. షటప్, ఇదంతా వెనక నుంచి నువ్వే ఆడిస్తూ నువ్వే కావాలని అన్నీ చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఏమీ తెలియనట్లుగా నంగనాచిలాగా నాటకాలు ఆడుతున్నావా? అసలు ఇంట్లో అందరూ కలిపి మా మమ్మీకి ఏం నూరు పోశారు? ఎందుకు మా మమ్మీ ఇలా చేస్తుంది? ఖచ్చితంగా దీనంతటికి కారణం ఈ కళావతి అయి ఉంటుంది అని అంటే, అప్పుడే సుభాష్, ఏంట్రా నువ్వు మీ మమ్మీ నాకు విడాకులు ఇస్తానంటుంటే అనవసరంగా ఏ సంబంధం లేని కావ్యని మధ్యలోకి లాగుతావెందుకు? అసలు అనాల్సింది కావ్యని కాదురా నిన్ను. నీ కారణంగానే నా భార్య నాకు విడాకులు నోటీస్ పంపించింది. నేను చెయ్యకూడని తప్పు చేసినప్పుడు కూడా నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోలేదు. కానీ ఈరోజు కేవలం నీ వలన, నువ్వు చేస్తున్న ఈ పనుల వలన నా భార్య నాకు విడాకులు ఇస్తానంటోంది. నేను ఎంత మాత్రం నా భార్యకి దూరంగా ఉండాలని అనుకోవట్లేదు. నువ్వు తనని ఇంటికి తీసుకొస్తావా, లేదంటే నన్నే నా భార్య దగ్గరికి వెళ్ళిపోమంటావా అని అడుగుతాడు సుభాష్. వెంటనే రాజు ఆ మాటలకైతే షాక్ అవుతాడు. డాడ్, మీరు ఆవేశపడకండి, కంగారు పడకండి, నేను ఏదో ఒకటి చేసి రేపు ఈ టైంలోగా అమ్మని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక చాలా కోపంగా కావ్యం చూస్తూ పైకైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే, ఏంటి అత్తయ్య గారు ఇలాంటి నోటీస్ పంపించారు, ఇదంతా నాటకమా లేకపోతే నిజంగానే ఆవిడ అలా అనుకుంటున్నారా, ఏం జరిగిందో ఇప్పుడే తెలుసుకోవాలి అని చెప్పి, ఇక స్టెల్లా వచ్చింది కాబట్టి ఎలాగో అందరికీ వంట చేస్తుందిలే అని చెప్పేసి వెంటనే ఇంటికైతే వెళ్ళిపోతుంది కావ్య. ఇక సుభాష్, ప్రకాష్, ఇంద్రాదేవి, సీతారామయ్య నలుగురు కూడా హైఫై ఇచ్చుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలోనే తిరిగి ఇంటికి వచ్చి కావ్య, అత్తయ్య అత్తయ్య ఎక్కడున్నారు అని పిలుస్తుంది. ఇక అపర్ణాదేవి బయటికి వచ్చి, ఏంటి కావ్య నువ్వు ఇంత కంగారు పడుతున్నావంటే ఆ ఇంటికి చేరాల్సింది చేరిందనమాట అని అంటుంది అపర్ణ. అప్పుడే కావ్య, ఏంటత్తయ్య ఇదంతా, అసలు ఏం చేస్తున్నారు మీరు, మామయ్య గారికి విడాకుల నోటీస్ పంపించారేంటి, ఏంటిదంతా ఏంటిదంతా అని అడిగితే అప్పుడే అపర్ణ, అయ్యో ఎందుకే అలా కంగారు పడుతున్నావు, మా ఆయనకి నేనెందుకు కావాలని విడాకులిస్తాను చెప్పు, ఇదంతా రాజ్ని మార్చడానికి వేస్తున్న చివరాఖరి అస్త్రం అని అంటుంది. దాంతో కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అవుతుంది కావ్య. అప్పుడే ఏంటత్తయ్య ఇది, మీరు ఇలా చేస్తే ఆయన మారుతారని, నన్ను ఇంటికి తీసుకువెళ్తారని ఎలా అనుకుంటున్నారు అని అంటే, నువ్వు చూస్తూ ఉండు కావ్య, నా కొడుకు మొండి అయితే నేను జగమొండిని, ఏం జరుగుతుందో నువ్వే చూస్తూ ఉండు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇంతలో రాజ్ బయలుదేరి కనకం ఇంటికి వస్తాడు. ఇక మమ్మీ ఎక్కడున్నావని పిలుస్తాడు రాజ్. ఇంతలోనే అపర్ణాదేవి బయటకు వచ్చి, ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు అని అడిగితే, నావి అరుపులు మాత్రం వినిపిస్తున్నాయి, కానీ అసలు ముందు నువ్వు చేస్తున్నది చెప్పు, ఏంటిది, ఎందుకు డాడీకి విడాకుల నోటీస్ పంపించావు అని అడిగితే, నీ వల్లనే అని అంటుంది అపర్ణ. దాంతో షాక్ అవుతాడు రాజ్. నా వలన నేనేం చేశాను మామ్, నేనేం తప్పు చేశానని నువ్వు డాడీకి విడాకుల నోటీస్ పంపించావు, అయినా దీనికి దానికి సంబంధం ఏంటి అని అడిగితే, ఏరా ఏ సంబంధం లేదా, నీదే తప్పు లేదా, కావ్యది ఎలాంటి తప్పు లేదు అని ఎన్నిసార్లు చెప్తున్నా వినకుండా నీ భార్య చేసింది తప్పు కాదంటున్నా పట్టించుకోకుండా నువ్వు తనని ఇంట్లో నుండి తరిమేశావు. అందులో నీది తప్పు లేనప్పుడు, మీ డాడీ చెయ్యకూడని తప్పు చేసినప్పుడు కూడా నేను క్షమించి ఇలా ఊరుకోవడం అనేది నా తప్పే అవుతుంది. అందుకే విడాకులు నోటీస్ పంపించాను. త్వరలోనే మా ఇద్దరికి విడాకులు మంజూరవుతాయి. అప్పుడిక ఎవరి దారి వాళ్ళది. కానీ రాజ్, ఒకటి గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా దీనంతటికీ నువ్వే కారణమని ఈరోజు కాకపోతే రేపైనా గిల్టీగా ఫీల్ అవుతావు చూడు అని అంటుంది అపర్ణ. అప్పుడే రాజ్, మమ్మీ ప్లీజ్, అనవసరంగా లేనిపోని నిర్ణయాలు తీసుకోవద్దు, నేను ఎందుకు చెప్తున్నానో విను. ఈ కళావతి చేసింది చాలా పెద్ద తప్పు అని నా మనసుకి గట్టిగానే అనిపించింది. మా ఇద్దరి మధ్య జరిగిన దానికి మీ ఇద్దరి విడాకులకి సంబంధం పెట్టొద్దు, ప్లీజ్ అమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటే, ఎన్నిసార్లు చెప్పాలి రాజ్ నీకు, నువ్వు కావ్యం తీసుకుని వస్తేనే నేను నీతో పాటు ఇంటికి వస్తాను అని చెప్తుంది. ఇక రాజ్కి ఆ మాటతో చాలా కోపం వస్తుంది. అప్పుడే రాజ్, ఇదే నీ ఆఖరి నిర్ణయమా అని అంటే, అవును అంటుంది అపర్ణ. అయితే సరే, నా నిర్ణయం కూడా విను. నువ్వు గనక సాయంత్రంలోగా మన ఇంటికి తిరిగి రాకపోతే కోడలి సంగతి తర్వాత, ముందు నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అనేసరికి ఆ మాట విని షాక్ అయిపోతారు అందరూ. అప్పుడే అపర్ణ తన మనసులో ఏంటి వీడు ఎలాంటి షాక్ ఇచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్, నేను నిన్ను బెదిరిస్తున్నాను అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నేను జరిగేదే చెప్తున్నానమ్మా, నువ్వు గనక అన్నింటినీ మర్చిపోయి ఈ కళావతిని ఇక్కడే వదిలేసి నువ్వు మన ఇంటికి రాకపోతే నేను ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ ఇచ్చిన షాక్తో అపర్ణ చాలా బాధపడుతూ అక్కడే అలా సోఫాలో కూలిపోతుంది. ఇక బాధపడుతున్న అపర్ణ దగ్గరికి వచ్చి కావ్య, నేను చెప్పాను కదా అత్తయ్య, ఎన్ని జరిగినా కూడా ఆయన మనసు మారదు, ఆయన నన్ను మళ్ళీ ఇంటికి తీసుకురారు, అనవసరంగా మీరు ఇలా ఇబ్బందులు పడడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ నిజంగానే తను వెళ్ళిపోతే అప్పుడు లేనిపోని కొత్త సమస్యలు తలెత్తుతాయి. దయచేసి నా మాట విని మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తే అప్పుడే అపర్ణ రాజ్ ఇంట్లోనే ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా వీళ్ళిద్దరినీ ఒక్కటి చేయొచ్చు, తను వెళ్ళిపోతే ఏది సాధ్యం కాదు అని అనుకుని ఇక వెంటనే లగేజ్ తీసుకుని దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతుంది. Thanks for watching.